సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ సాధిక. రచన మణి వడ్లమాని. కారణాలు బోలెడు చెప్పొచ్చు. కొంతకాలం తర్వాత ఆమెకు ఆ బంధం తనదిగా అనిపించకపోయి ఉండొచ్చు. లేదా మళ్లీ తను అలాగే ఉండాలేమో అనే ఆలోచన వచ్చినప్పుడు కూడా కావచ్చు. బయటి నుంచి చూసేవాళ్లకు వాడదేమిటి చక్కటి సంసారం అనిపించినా బరువు, బాధ్యత, తరగని పనులతో పాటు ఎప్పుడూ ఎదుటివాళ్ల గురించి ఆలోచించడంతో పాటు సర్దుకుపోవడమే ఈ సంసారం అనిపించి విసుగు పుట్టి కూడా ఉండొచ్చు. ఆ శృంఖలాలు తెంచుకుని బయటపడదామని అనుకున్నప్పుడు, అవకాశం కనిపించినప్పుడు ఒక్కొక్కసారి నేనే లేకపోతే అనే మొండితనం కావచ్చు. ఆ మాటలు పదే పదే మనసును మెలితిప్పుతున్నాయి. కథలాంటి జీవితం గురించి చెప్పిన లాలస, తన గురించి తానే వెతుక్కున్న దుఃఖిత లాలస నన్ను వదలటం లేదు. బడబడా తను వాగటమే కాని ఒక్క ఇంచు కూడా అతని మనసులోకి ప్రవేశించడం లేదే అనే ఉక్రోషం, నిలదీయలేని సంకోచం, ఇవన్నీ లాలస మనసులో గూడు కట్టుకున్నవి. ఒక్క లాలసకేనా నువ్వు ఆమెతో పోల్చుకోవటం లేదా? నా మనసు నిలదీసింది. మంచం మీద పడుకుని జరిగినవన్నీ నెమరేసుకుంటే చిన్నప్పుడు నానమ్మ అనే మాటలు గుర్తుకొచ్చాయి. ఒళ్ళు హూనమయ్యేంత పనిచేసినా కంటి మీద కునుకు రావటం లేదు అనేది. అప్పుడు వాటిని అర్థం చేసుకునేంత తెలివి, జ్ఞానం లేవు. అయితే తనలో తాను చాలా నిక్కచ్చిగా అనుకున్న మాటలు ఎవరైనా వినేస్తారేమోనని వాటిని దాచిపెట్టడం కోసం చేసే ఆ ప్రయత్నం నిజంగా అదో మాయా జలతారు. నాకెందుకో ఒక్కదాన్ని కొన్ని రోజులు ఎటైనా వెళ్లాలనిపిస్తుంది అన్నప్పుడు, అవునా, సరే ఎక్కడికి వెళతావో చెబితే ఏర్పాట్లు చేస్తా అన్న ఆ మనిషిని ఏం చేసినా పాపం లేదనిపించింది. నా మనసు కోరేదేమిటి? ఇక్కడ జరిగేదేమిటి? ఒళ్ళు మండిపోతోంది. ఇంత క్యాజువల్గా ఉంటారా? అసలు ఎక్కడికి వెళ్తావు, ఎందుకు వెళతావు అన్న ప్రశ్నలు లేకుండా తన మనసులో ఏమనుకుంటాడో అస్సలు బయటపడడా? అడిగితే ఏదీ లేదనేస్తాడు. అయినా ఒకసారి అనుకున్నాక ఇన్ని ఆలోచనలెందుకు? లోపల పెద్ద బరువేదో నన్ను నొక్కేస్తున్నట్టు, ఊపిరి ఆడనట్టు, నీటిలో అదిమి నొక్కిపట్టినట్టు ఈ ఫీలింగ్ రోజుకు ఐదారు సార్లు రావటం ప్రారంభించిన తర్వాతే కదా ఇక్కడికి వచ్చాను.
రకరకాల మనుషులు, విభిన్న నేపథ్యాలు, దృక్కోణాలు కలిగిన వ్యక్తులు కనిపిస్తున్నారు. ట్విన్ షేరింగ్ రూమ్ కావటం వల్ల ఇంకో మంచం మీద పడుకున్నారు మరో వ్యక్తి. ఆమెకు నిద్రాభంగం కాకుండా అతి జాగ్రత్తగా శబ్దం లేకుండా పక్కకు తిరిగాను. ఒరుసుకుంటూ ప్రవహించే జరీ ఉత్తుంగ తరంగ గంగతో పాటుగా ఎత్తైన హిమాలయాలు అద్భుతంగా ఉంది. ఏ కౌను చిత్రకారిహై అప్రయత్నంగా పెదాలపై పలికింది. అయినా ఏదో మారుమూల తను కూడా తోడుగా ఉంటే బావుండును. ఈ చక్కటి దృశ్యాలు, అందమైన ప్రకృతిని తను మిస్ అయిపోతున్నాడని బాధపడే మనసు. మళ్ళీ వద్దు, కోరి వచ్చిన ఏకాంతం. కొన్ని రోజులు ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండాలి, తనతో సహా. పూర్తిగా డిజిటల్ డిటాక్స్ కోసం రాలేదు కాబట్టి ఫోన్ ఒకటే చాలా మితంగా వాడుతున్నాను. ఆ కథ ఎప్పటిదో, అసలు ఎందుకు రాశారో వింటుంటే నా మనసుని నాకే చెప్తున్నట్టుగా అసలు ఇంత పోలికగా ఎలా రాసి ఉంటారు? చదివే ఆవిడ ఎవరో కాని లాలస తానే అయిపోతుంది. మొదటిసారి విన్నప్పుడు గుండె బరువెక్కి ఏడుపొచ్చేసింది. కొన్నిసార్లు అంతే, ఇంత బాగా అదే నా మనసు లోపల మడతపెట్టి దాచిన పొరలను విప్పుతున్న ఆ వ్యక్తిని ఒక్కసారి కలిస్తే మళ్ళీ అంతలోనే ఓ సంశయం. ఎంతో బాగా వ్రాసేవాళ్లు అసలు సరిగ్గా మాట్లాడలేరని, అసలు వాళ్లే రాస్తారా అన్నంత అనుమానం వచ్చేస్తుందని, ఎంతగానో ఊహించుకుని వెళ్ళి నిరాశపడాలా అనే డోలాయమాన స్థితిలో ఉన్నాను. నిద్ర రాలేదు. రూపు తెలియని లాలసని నా కళ్లలో నింపుకున్నాను. ప్రేమ వల్ల విజ్ఞానము, ఆ పైన శాంతి అన్న మాటలు మననం చేసుకుంటూ తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాను. మూడు రోజులు గడిచాయి. రీట్రీట్ బాగానే గడిచిపోతుంది. నా రూమ్మేట్తో కాస్త సాన్నిహిత్యం పెరిగింది. కలిసి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి వెళ్లటంతో పాటుగా మాట్లాడుకుంటున్నాం. ఆవిడ చాలా మితభాషి, అడిగితేనే సమాధానమిస్తుంది. అప్పుడు తెలిసిన కొద్ది విషయాలలో ఆమె భర్త ఐదేళ్ల క్రితం చనిపోయారు. పిల్లలు ఎవరి సంసారం వాడు చేసుకుంటున్నారు. ఈవిడ ఒంటరిగా ఉంటున్నారు. అయినా బానే దుక్కలా ఉన్నాను అన్నారు ఆ మొహంలో ఏ భావం లేకుండా. రాత్రి డిన్నర్ అయ్యాక ఆవిడ వచ్చి ఆ సిమెంట్ బెంచ్ మీద కూర్చొని తదేకంగా గంగా ప్రవాహాన్ని చూస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి కూడా ఎప్పటిలా బయట బెంచ్ మీద కూర్చొని గంగా ప్రవాహపు హోరు వింటున్న ఆవిడ పక్కన కూర్చున్నాను. అలికిడికి పక్కకు తిరిగి చూశారు. నేను పలకరింపుగా నవ్వాను. ఉన్నట్టుండి ఆవిడ అంతా తీరికే, ఇప్పటికీ ధోరణి అర్థమైంది, నిజమిదని తెలిసింది. ఆడవాళ్లం కదా. అవును, లాలస అంటే అంత ఇష్టమా? అరే భలే ఆశ్చర్యంగా ఉందే, మీకెలా తెలుసు?
గత మూడు రాత్రులుగా మీరు ఆ పేరుని చాలాసార్లు అన్నారు. నిజం చెప్పొద్దు, నాకు కాస్త చిన్నతనంగా అనిపించింది. నా ఆలోచనలు ఇలా బయటపడిపోతున్నాయా? కాసేపు ఇద్దరి మధ్య మౌనం. తర్వాత లేచి మా రూమ్కి వచ్చేశాం. ఈ బంధాలు చాలా క్లిష్టమైనవి. అయితే ఒక్కోసారి వీటిలో బాధ్యతే ఎక్కువ రోల్ ప్లే చేస్తుంది. ప్రేమ కన్నా కూడా ఇదే మనిషిని నడిపిస్తుంది. బంధాలు ఉన్న చోట్ల చిన్న చిన్న గొడవలు సహజాతాలే కదా అనుకోవచ్చు. అయినా సర్దుకోలేకపోయాను. అది నా లోపమా ఏమో. అయినా అందరిలా ఉండకుండా నాకెందుకు ఇన్ని ఆలోచనలు అంటున్న లాలస మాటలు మళ్లీ నన్ను ఉలిక్కిపడేలా చేశాయి. అసలు ఈ లాలస ఎవరు నన్ను ఇంతలా ప్రభావితం చేస్తోంది అనుకుంటూ ఆ పాడ్కాస్ట్ వాళ్ళ వెబ్సైట్ చూద్దామని ప్రయత్నం చేశాను. నా మొబైల్ డేటాతో ఓపెన్ అవటం లేదు. ఇక్కడ వైఫై పాస్వర్డ్ రిసెప్షన్లో అడిగి తీసుకోవాలి. కానీ ఇప్పుడు అంత అవసరమా? ఒకసారి వద్దనుకున్నప్పుడు దానిమీదే నిలబడాలి అని నాకు నేను చెప్పుకున్నాను. ఆ రోజు కూడా ఆవిడ ఆ గంగా ప్రవాహాన్ని కాసేపు చూసి వచ్చి తన మంచం మీద పడుకోబోతూ నా వైపు ఓసారి చూశారు. ఆ చూపులో ఎన్నో అర్థాలు వెతకచ్చు, అంత లోతులు కనిపించాయి. ఈ రీట్రీట్ ఉరుకుల పరుగుల జీవితం నుండి అన్ప్లగ్ చేయటానికి లైఫ్లో బ్యాలెన్స్ పెంచుకోవటం, ముఖ్యంగా ఇన్నర్ పీస్ రావడానికి చాలా ఉపయోగపడుతుంది. అదొక్కటే కాదు, మీ ఆలోచనలు, జీవితం పట్ల మీ దృక్పథం కూడా మారుతాయి. మీరు మానసికంగా స్ట్రాంగ్ అవుతారు. దేన్నైనా ఎదుర్కొనే సామర్థ్యం పెరుగుతుంది అని మొదటి రోజు మాటలే చివరి రోజున లెక్చర్లో మరోసారి చెప్పారు. వారం రోజులు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. ఒక కొత్త ఉత్సాహం అయితే ఉంది. ఇంకా వీడ్కోలు చెప్పుకునే సమయం వచ్చేసింది. ఇన్ని రోజులు కలిసి ఉన్నాం కదా, ఆవిడ ఫోన్ నెంబర్ అడిగి తీసుకుందామని అనుకుంటుండగా గ్రూప్ ఫోటోకి రావాలని పిలిస్తే అటు వెళ్ళాను. తర్వాత రూమ్కి వచ్చి సామాన్ సర్దుతూ ఆవిడ బెడ్ వైపు చూశాను. ఖాళీగా ఉంది. టేబుల్ మీద బ్యాగ్ కూడా లేదు. అరే, ఏరి ఈవిడ వెళ్ళిపోయారా? భలే చిత్రమైన మనిషి అనుకున్నాను. పేరు తెలియకుండా వారం రోజులు ఎలా ఉన్నారు అనుకుంటారు. ఆ అవసరం రాకుండానే సమయం గడిచిపోయింది. అన్నీ మామూలే, యాజ్ యూజువల్ రొటీన్ లైఫ్.
ఓ వచ్చేశావా, సరే రెస్ట్ తీసుకో అన్న శివ మాటలకి మునుపులాగా గింజుకోలేదు. పైగా ఆ రోజు ఆవిడన్న మూసపోసినట్లు అన్న దాని అంతరార్థం ఇప్పుడు బోధపడింది. శివ మరో మాట అన్నాడు, ఎక్కువసేపు లాలస గురించి ఆలోచించకు. అంటే తనకు కూడా తెలుసా? విన్నాడా? ఏమో. అంటే తనకు అర్థమైందా? తెలిసే ఇలా మెదడులో ఆలోచనల తుట్టే కదులుతోంది. అప్పుడు గుర్తొచ్చింది వింటున్న పాడ్కాస్ట్ వివరాలు చూడాలని. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి సైట్ లోపలికి వెళ్ళాను. తెలుగు ఐకాన్ మీదకి నొక్కగానే బోలెడు వచ్చాయి. కొంత సెర్చ్ తర్వాత నేను వెతికేది కనిపించింది. ఒక్కోసారి భలేగా జరుగుతాయి. వింతో కోఇన్సిడెన్సో పేరు ఏదైనా కానీ నా మటుకు నాకు పెద్ద షాక్ ఆ ఫోటో చూసి. అంత విస్మయానికి గురిచేసిన ఆ రచయిత, కథ చదివిన ఆవిడ, నాతో పాటు వారం రోజులు కలిసి ఉన్న ఆ వ్యక్తి ఒక్కరే అవటం. బహుశా అందుకే నేను లాలస గురించి ఏమనుకుంటున్నానో అని ఆవిడ అంత ఆరాటపడింది. నాకు ఏదో తెర తీసినట్టుగా ఉంది. కొన్ని మాటలు పెదవి దాటి రాకపోయినా అర్థమైపోతాయి. అదే జరిగింది. ఇప్పుడు రూపం తెలిసిన ఆవిడ, రూపం తెలియని లాలస ఒక్కరే అని.